అందరికీ నమస్కారం అండి. నేను ప్రతి ఆరు నెలలకు ఒకసారి బ్లడ్ టెస్ట్ చేయించుకుంటాను, అలవాటు నాకు. అట్లాగే బ్లడ్ కూడా ఇస్తూ ఉంటా. ఆ ఉద్దేశంతో నేను ఒకసారి ఒక సుమారు ఎనిమిది నెలల క్రితం ఒకసారి చేయించుకున్నాను బ్లడ్ టెస్ట్. చేయించుకుంటే షుగరు బార్డర్లో ఉందని చెప్పారు. ఇక ఏమాత్రం లేట్ చేసినా ఇవతలకు వస్తావు, నువ్వు సభ్యత్వం తీసుకుంటానంటే ఇక దీంట్లో షుగర్కి అని అన్నారు. సరే అని చెప్పేసి అనుకున్నాను. ఆ టైంలోనే ఈ కోరువరాక్వి ఇది వచ్చేటప్పటికి అది నేను తీసుకున్నాను. వెంటనే మెడిసిన్ స్టార్ట్ చేయలేదు అప్పటికి, ఏది షుగర్కి సంబంధించింది, ఎందుకంటే బోర్డర్లో ఉందన్నారు కాబట్టి. అట్లాగే బీపీ కూడా ఉంది, నూట అరవై నూట డెబ్బై ఉండేది. దానికేమో టెల్వాస్ ఫార్టీ ఎంజీ వాడేవాడిని గతం నుంచి. అయితే ఈ ఇది వాడుతున్నాను. ఆ తర్వాత గ్యాస్ కూడా ఉండేది నాకు. ఈ గ్యాస్ వచ్చేటప్పటికి నేను నాన్ వెజ్ తిన్నప్పుడు చాలా ఇబ్బంది పడేవాడిని. మామూలుగా అయితే ఈ మామూలుగా వెజ్ అయితే నాకేం ఇబ్బంది ఉండేది కాదు. నాన్ వెజ్ తిన్నప్పుడల్లా ఈ గ్యాస్కి సంబంధించిన ఇనో ప్యాకెటు లేదా దానికి సంబంధించిన క్యాప్సిల్ ఒకటి కంపల్సరీ వేసుకోవాలి, లేకపోతే నాకు నిద్ర పట్టేది కాదు, ఇబ్బంది పెట్టేది. ఇక తర్వాత ఆ మూమెంట్లోనే ఒక సంజీవిలాగా మన కోర్వరాకివి వచ్చింది. అప్పటి నుంచి నేను ఉదయం ట్వంటీ ఎంఎల్, సాయంత్రం ట్వంటీ ఎంఎల్, ఇది ఏదైనా నాన్ వెజ్ తిన్నాననుకోండి, ముందుగానే ఏదైనా భోజనాలు తగిలితే ఇంటికి వెళ్ళి నాన్ వెజ్ ఉన్న రోజున కంపల్సరీ అది తీసుకొని నేను వెళ్తాను అనమాట, ఒక అరగంట ముందు వెళ్తే నాకు ఏ ఇబ్బంది ఉండేది కాదు. ఇక తర్వాత తర్వాత మళ్ళా ఒక నెల తర్వాత బ్లడ్ టెస్ట్ చేయించాను. ఈ ఏదైనా షుగర్ ఏమన్నా దాటిందేమో, లేదా గ్యాస్ ఏమన్నా మళ్ళీ ఉందేమో, ప్లస్ బీపీ ఏ రేంజ్లో ఉందేమో అని చేయించా. చేయిస్తే అన్నీ నార్మల్. బీపీ వచ్చేటప్పటికి నూట ఇరవై నూట ఇరవై అంటే నార్మల్కి వచ్చింది. అప్పుడు ఎంత ఉండేది, నూట డెబ్బై నుంచి నూట ఎనభై దాకా ఉండేది. మరి అది నార్మల్ అది నార్మల్ వచ్చింది. అట్లాగే షుగర్ ఏమైనా టచ్లో ఉందా అని అది లేదు. అట్లాగే గ్యాస్ హాయిగా ఉంది, ఏ ఏ ఇబ్బంది లేదు. అట్లా నేను ఈ ఉదయం ట్వంటీ ఎంఎల్, సాయంత్రం ట్వంటీ ఎంఎల్ ఈ కోరువరాకి తాగటం వల్ల నేను ఎంతో బ్రహ్మాండంగా ఉంటూ, అంతేకాకుండా ఇంకో విషయం ఏంటంటే బోనస్గా వెయిట్ కూడా కొంత లాస్ అయ్యాను.
అంతకుముందు కొద్దిగా ఇంతకుముందు చూసిన వాళ్ళు ఉంటారు ఇక్కడ. ఈ గవదలు ఇవన్నీ కూడా కొంచెం ఉబ్బుగా ఉండేవి, కలిసిపోయాయి అన్నమాట. కొద్దిగా లావుగా ఉండేవి బుగ్గలు కూడా. అయ్యో పొట్ట ఒకటి కొంచెం ఉంది ఇప్పుడు కూడా, ఇది కూడా తగ్గిస్తాం ఇంకొక రెండు మూడు నెలలు. Okay, thank you, thank you.
Thank you sir, thank you very much. It's wonderful testimony and.